హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aadi. Bigg Boss season eight హౌస్లో నిన్న మొత్తం గొడవలే, నామినేషన్ మొత్తం. ఆ గొడవల తర్వాత bigg Boss bigg Boss హౌస్లో అందరినీ కలిపి మూడు గ్రూపులుగా డివైడ్ చేశాడు. ఆ గ్రూపులుగా డివైడ్ చేయడానికి ఒక ప్రాసెస్ సెట్ చేశాడు. ఆ ప్రాసెస్ ఏంటి? ఆ ప్రాసెస్లో భాగంగా మూడు గ్రూపులు ఎవరెవరుగా రెడీ అయ్యారు, ఏ గ్రూపులో ఎవరున్నారు, దాంతోపాటు ఈ ముగ్గురిని కావాలని కలిపారు అని చెప్పాను చూస్తారా. వాళ్ళని ఎందుకు కలిపారు, కలపడానికి రీజన్ ఏంటి, ప్లస్ ఏ ముగ్గురిని కలిపాడు, దాంతోపాటుగా ఏ క్లాన్ మెంబర్స్ ఎవరెవరు, ఆ క్లాన్లోకి తీసుకోవడానికి ఆ చీఫ్లు ఎంత టాక్టికల్గా బిహేవ్ చేశారు, దాంతోపాటుగా ఆ క్లాన్లోకి వెళ్ళడానికి contestants ఎవరెవరు మంచి రీజన్స్ చెప్పారు అనేది కూడా క్లియర్గా మాట్లాడుకుందాం. కొంచెం షార్ట్గా మాట్లాడతాను, పాయింట్స్ మెయిన్ మెయిన్ పాయింట్లు మాత్రం కవర్ చేస్తా. యాక్చువల్గా bigg Boss ఏం చేశాడంటే, bigg Boss అనౌన్స్మెంట్ ఇచ్చాడు. ఏమని? సైన్యం లేని రాజు అసలు రాజే కాదు. అదేవిధంగా చీఫ్ పవర్ఫుల్ అవ్వడానికి క్లాన్ అనేది ఉండాలి. క్లాన్ అంటే వంశం అనమాట, అంటే ఒక బలగం ఉండాలి. సో ఆ బలగం లేకపోతే చీఫ్ చీఫ్ అవ్వడని. సో మీరు మీ బలగాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే, అని bigg Boss ఏం చెప్పాడంటే, ఎవరైతే లాస్ట్లో గేమ్స్ ఓడిపోయి నిలబడి ఉన్నారో భాష, నబీల్, బేబక్క, వీళ్ళ ముగ్గురికి మీరు ఆల్రెడీ పోరాడి ఓడిపోయి ఉన్నారు కాబట్టి మీ ముగ్గురికి ఫస్ట్ ఛాన్స్ ఇస్తున్నాను. మీరు ఆ మూడు క్లాన్స్లో ఆ మూడు చీఫ్ల దగ్గర అవి త్రీ క్లాన్స్గా డివైడ్ చేసి clan one, clan two, clan three. So Nikhil, Yashmi and Nainika, వీళ్ళ ముగ్గురులో ఎవరి దగ్గరికి ఎవరు వెళ్తారు అనేది ఫస్ట్ మీకు ఛాన్స్ ఇచ్చేస్తున్నాను, మీరు డిసైడ్ చేసుకోండి అని చెప్తాడు. డిసైడ్ చేసుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళు పక్కకి వెళ్ళి మాట్లాడుకోమని మాట్లాడుకుంటారు. మాట్లాడుకుంటునేటప్పుడు వాళ్ళు ఎవరెవరు ఏం మాట్లాడుకుంటారో చెప్తాం. సో ఇక్కడ నాకు అర్థమైంది ఒకటే, భాషాబాయి ఒకటి ఈ క్లాన్లోకి వెళ్ళడం వల్ల పెద్దగా ఒరిగేది లేదు అనుకున్నాడో లేదో, లేదా ఏముందిలే మాట్లాడడానికి కేర్లెస్గా తీసుకున్నాడో తెలియదు. కానీ అంత అంటే ఇప్పుడు ఏమవుద్దంటే మిడిల్ ఏజ్ contestants ఉండేది వాళ్ళలో ఉండే తలకాయ నొప్పులు ఇవే. బేబక్క అవచ్చు, భాషాబాయి అవ్వచ్చు, ఆ తర్వాత సరికి ఓం గారు అవచ్చు. వీళ్ళ ముగ్గురు ఏంటంటే అందరికీ let them take opportunity అన్నట్టుగా అందరికీ ఫ్రీగా వదిలేస్తుంటారు. అది గేమ్ అనేది మర్చిపోతున్నట్టున్నారు. భాష కూడా అంతే. ఇప్పుడు ఆయనకు ఒక క్లారిటీ ఉండాలి ఎవరి టీంలోకి వెళ్ళాలి అనేది, అంతేగాని వీళ్ళిద్దరూ వదిలేసిన దాన్ని తీసుకొని వెళ్దాం అన్నట్టుగా ఉండకూడదు. నువ్వు చెప్పు బేబక్క, నువ్వు దేంట్లోకి వెళ్తావు? ఏంటది ఆట కదా, ఆట కదా, నువ్వు ఛాన్స్ తీసుకొని నువ్వే మంచి టీంలోకి వెళ్దామని ముందు నువ్వు చెప్పాలా. బేబక్క నువ్వు చెప్పు అని చెప్పేసి బేబక్క చెప్పించడం భాషగా ఏందో నాకు అర్థం కావట్లే. కానీ నాకు కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే ఒక్కటి మాత్రం బాగా అనిపించింది. ఇక్కడేమో వాళ్ళిద్దరికి అవకాశాలు ఇచ్చి లాస్ట్లో రీజన్ చెప్పినప్పుడు వాళ్ళు రీజన్ చెప్పాడు, అది నాకు ఇంప్రెసివ్గా అనిపించింది. అప్పుడు సడన్గా ఎలా చెప్పాడు స్వామి, అనుకోకుండా వచ్చింది కదా అని. సో ఇప్పుడు ఏం జరిగిందంటే నెక్స్ట్ బేబక్కని అడిగాడు ఆయన ఆపర్చునిటీ, నువ్వు ఊరు దాంట్లోకి వెళ్తావు అంటే నేను నిఖిల్ దాంట్లోకి వెళ్తాను, ఎందుకంటే నిఖిల్ నేను ఇద్దరం వంట టీంలో ఉన్నాము, సో నాకు కొంచెం కోఆపరేటివ్గా ఉంది, మా ఇద్దరికి మధ్య కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది కాబట్టి మీ ఇద్దరం నేను అతని టీంలోకి వెళ్దాం అనుకుంటున్నాను, నిఖిల్ టీంలోకి అనగానే నువ్వు అనేసి నబీల్ని అడిగాడు. నబీల్ ఏం చెప్పాడు, నేను నిఖిల్ టీంలోకి వెళ్ళాలని అనుకుంటాను, కానీ ఏమవుద్దంటే నా బలం మీద కూడా నాకు నమ్మకం ఉండాలి కదా, నా స్ట్రెంత్ మీద కూడా నాకు నమ్ముకోవాలి కదా, కాబట్టి నేను నబీ నేను హౌస్ని లీడ్ చేస్తుంది కూడా ఆయనే కాబట్టి ఆయన టీంలోకి వెళ్ళాలని ఎవరికైనా ఉంటుంది, నాకు కూడా అలాగే ఉంది. కానీ నా బడ్డీ నైనిక ఉంది కాబట్టి నైనికా సైడ్ కూడా వెళ్ళాలని ఉంది, నైనికా సైడ్ వెళ్తాను, ఎందుకంటే అటు వెళ్తే నా పవర్ నేను చూపించుకున్నట్టు అవుద్ది అన్నట్టుగా అతను కూడా ఒక రీజన్ చెప్పి ఇటు వెళ్తా అన్నాడు. అయితే సరే ఇంక నేను మిగిలింది కదా మిగిలిన దాంట్లోకి వెళ్తాననేసి అటు వెళ్ళిపోయాడు. యష్మి దగ్గరికి వెళ్తాను అంతే అయిపోయింది డిసైడ్, ఇంకేం లేదు, ఇంక పెద్ద డిస్కషన్ కూడా చేయలేదు మనోడు భాష. ఆ తర్వాత వచ్చేసరికి bigg Boss కొంతసేపటి తర్వాత చెప్పండి, ఇప్పుడే నిలబడద్దు బయటికి వెళ్ళండి అన్నాడు. సో అందరూ బయటికి వెళ్ళేసి మామూలుగా ఆడుకుంటారు. ఈ రోజు మొత్తం మామూలు ఎంటర్టైనింగ్ కాదు, వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎలా ఇమిటేట్ చేస్తారు. సీత ఎంటర్టైన్ చేసింది, పృథ్వీ ఎంటర్టైన్ చేస్తాడు, నిఖిల్ ఎంటర్టైన్ చేస్తారు, వీళ్ళందరూ ఇమిటేట్ చేస్తున్నారు హౌస్ మేట్స్ అందరినీ. తర్వాత అభయ్ నవీను వీళ్ళందరూ ఇమిటేట్ చేస్తున్నారు, చాలా ఫన్నీగా ఉంది. అది ఎంతవరకు కట్ చేసి ఎపిసోడ్ వేస్తారో తెలియదు. గుడ్. నెక్స్ట్ సరికి బయట కొంతసేపటి తర్వాత బయట చైర్స్ పెట్టేశారు. ఆ క్లాన్స్ ఓనర్స్ అందరూ, ఆ క్లాన్ మెంబర్ ఎవరైతే చీఫ్ ఉంటారో చీఫ్లు ఆ చైర్లో కూర్చొని మిగతా వాళ్ళందరూ ఇట్లా నిలబడ్డారు. నిలబడిన తర్వాత వీళ్ళు ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆపర్చునిటీ ఇచ్చారు కదా, ఫస్ట్ మీరు సెలెక్ట్ చేసుకోండి ఏ క్లాన్లోకి వెళ్తారని. వాళ్ళ ముగ్గురిని పిలిచి సరే ఇప్పుడు రీజన్ చెప్పండి అని. అది మామూలుగా రీజన్ చెప్పండి అని చెప్పలేదు, ఏదో నామకే వాస్తా అనుకుంటారు. రీజన్ చెప్పమనేసరికి ఒక్కొక్కరు వచ్చి రీజన్ చెప్పడానికి స్టార్ట్ చేశారు. బేబక్క ఇక్కడ నాకు ఎందుకో ఈ సీజన్లోకి లావణ్యని ఏమన్నా తీసుకొని వస్తారా అని అనిపించింది నిజంగా. ఎందుకు అనిపించింది చెప్పమంటారా? భాష వచ్చి నిలబడతాడు, నాకు నిజంగా అనిపించింది ఈ పాయింట్లో ఇంత డెప్త్కి ఎందుకు థింకింగ్ చేస్తారా ఉడాలనా ఎలా నీ అయ్యా అనుకుంటారు. ఏ యాక్చువల్గా ఏం జరిగిందంటే భాష వచ్చి నిలబడ్డాడు. నిలబడగానే bigg Boss చెప్పిన మాట ఏంటి తెలుసా? భాష bigg Boss ఏమంటాడు తెలుసా, మైక్తో ఎక్కువ అనుబ మైక్తో ఎక్కువ అనుబంధం ఉన్న మీరే మైక్ మర్చిపోతే ఎలా శేఖర్ బాషా అన్నాడు. అంటే ఇరవై నాలుగు గంటలు మైకులు పెట్టుకొని ఆ స్టూడియోలో ఇంటర్వ్యూలు చుట్టూ తిరుగుతున్నాడు కదా. సో ఇది అన్న తర్వాత నాకు అనిపించింది ఇది ఎపిసోడ్లో కానీ వేస్తే లావణ్యాన్ని ఏమైనా తీసుకురావడానికి వాళ్ళు ఏమైనా ట్రై చేస్తున్నారా అని అనుకోవాలి నేను. ఎందుకంటే దాని రిలేటెడ్ మాట్లాడాల్సిన అవసరమే లేదు, అవుట్ సైడ్ విషయం అది అందరికీ అర్థమైపోద్ది. అతను మాట్లాడింది లావణ్య శేఖర్ బాషా ఇష్యూనే అని నైంటీ నైన్ పర్సెంట్ అదే. కాబట్టి అది ఎందుకు రిలేటెడ్గా తీసుకొస్తున్నారు, మేబీ ఏమైనా లావణ్య గారిని ఏమైనా తీసుకుని వస్తారా, ఆవిడని ఒప్పించి ఏమైనా తీసుకురావడానికి ట్రై చేస్తారా అని నాకు గట్టిగా అనిపిస్తుంది. తీసుకుని వస్తే మామూలు సెన్సేషన్గా ఇద్దరు జుట్లు జుట్లు పీక్కుని కొట్టుకోవాల్సిందే, చాలా చాలా హైలైట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా తమ్ముళ్ళు యాడ్ చేస్తే యాడ్ చేయనందు. నెక్స్ట్ వచ్చేసరికి bigg Boss పిలిచి రీజన్స్ చెప్పమన్నాడు. చెప్పమంటే భాష ఏం చెప్పాడంటే ఇక్కడ నాకు భాష అని పిలిచాడు. ఇక్కడ భాష అని పిలవగానే భాష వచ్చి చెప్పిన రీజన్ నాకు బాగా అనిపించింది. ఎందుకంటే అక్కడ రీజన్ చెప్పలేదు, కానీ ఇక్కడ స్పాంటేనియస్గా అప్పుడప్పుడు పిలిచిన వెంటనే వెంటనే మంచి రీజన్ చెప్పాడు, నాకు భలే అనిపించింది, గుడ్ గుడ్ అనిపించాడు. ఏమని చెప్తానంటే యష్మికి నేను బాగా తెలుసు, నా తప్పులు ఏంటని కూడా యష్మికి తెలుసు, కాబట్టి నేను ఏ టీంలో ఉంటే నా తప్పులు ఏంటో తెలుసు కాబట్టి నా మీద ప్రయోగం ఇస్తుంది. కాబట్టి నేను ఆవిడ టీంలో ఉంటే ఆవిడ నా తప్పులు ఉన్నా కూడా పెద్ద పట్టించుకోలేదు కాబట్టి నేను ఆవిడ టీంలోనే ఉంటే బాగుంటుంది, వేరే టీంలో ఉంటే నా తప్పులు తెలిసిన దానిగా నాతో బాగా ఆడుతుంది కాబట్టి నేను ఆవిడ టీంలో ఉందాం అనుకున్నాను అని చెప్పిన పాయింట్ అందరూ హ్యాపీ ఓ అన్నారు. సో బాగా చెప్పాడు.
తర్వాత బేబక్ వచ్చి నిఖిల్ లీడర్షిప్ క్వాలిటీస్ బాగా నచ్చుతాయి, మీరు కూడా కిచెన్లో హెల్ప్ చేశారు నాకు, చెఫ్ చీఫ్ అని కూడా చూసుకోకుండా అది కూడా నాకు బాగా నచ్చింది అనేసి ఆయన టీంలోకి వెళ్ళాలనుకుంది. మొన్న కూడా చీఫ్ల విషయంలో ఇది నాకు అర్థం కావట్లా, అందరూ ఆ చీఫ్లను సెలెక్ట్ చేసేటప్పుడు ఈ నైనిక నిఖిలు ఎవరికే వాళ్ళు, నిఖిల్ ఏమోనో నేను నబీల్ని తీసుకోమందాం అనుకున్నాను ఫస్ట్ అనేసి అంటాడు, నైనిక ఏమో ఫస్ట్ బేబక్కని తీసుకుందాం అనుకున్నాను అనేసి బేబక్క చెప్పిందంట. ఇప్పుడు బేబక్క చెప్తుంటే నాకు అర్థమైంది, ఎప్పుడు చెప్పిండ్రా వీళ్ళు, ఎవరితో చెప్పిండ్రా లేదా ఊరికే మాట మార్చి చెప్పారని తెలియట్లే. నేను లైవ్లో కూడా చూసిన ఆ డిస్కషన్ ఏం రాలేదే, ఏమో. బేబక్క అంటుంది ఈ మొన్న ఇంకో చీఫ్ని థర్డ్ చీఫ్ని తీసుకోవాలి అన్నప్పుడు నైనిక నన్ను అనుకున్నా కూడా నైనిక బేబక్కని అనుకున్నదాన్ని ఫస్ట్ ఎక్కడ అనుకున్నది, డైరెక్ట్గా నబీల్ పేరు చెప్పింది. బేబక్కని అనుకున్నా కూడా నువ్వు నీ మాట మీద నిలబడి నిఖిల్ని నువ్వు యష్మియే కావాలి అని పట్టుబట్ట చూసారా, లీడర్కి ఉండాల్సిన క్వాలిటీస్ అది. నువ్వు అనుకున్నది జరగాలి, నువ్వు అనుకున్నది గెలిపించుకోవాలి, నువ్వు అనుకున్నది చేయాలి అనేది లీడర్కి ఉండాలి. అది కూడా నాకు నచ్చింది కాబట్టి బేబక్ దాన్ని కూడా పాజిటివ్గా మళ్ళీ చెప్పించండి. సో నేను నీ టీంలోకి వస్తాననేసి తీసుకున్నారు, తీసుకొని వెళ్ళిపోయింది. తర్వాత సరికి నబీల్ వచ్చి నైనికా టీము ఆల్రెడీ చెప్పింది. రీజన్ ఏం చెప్పాడంటే నా బడ్డీ టాస్కులు బాగా ఆడుతుంది అండ్ పాయింట్ కూడా బాగా రైజ్ చేస్తుంది, సో ఆ టీంకి వెళ్దాం అనుకున్నా. ఫస్ట్ నిఖిల్ వైపు వెళ్ళాలి అని నేను కూడా అనుకున్నాను, కానీ ఆయన వాళ్ళ టీంలో ఆల్రెడీ ఆయనే బెస్ట్ కాబట్టి ఆయన బెస్ట్ ఉన్నప్పుడు కానీ నేను వెళ్ళే టీంని నేను బెస్ట్ చేయాలి. ఈ రోజు మాత్రం నబీల్ అల్లాడించింది స్వామి ఈ ఈ పాయింట్ మాత్రం. ఆయన వాళ్ళ టీంలో ఆల్రెడీ బెస్ట్ బెస్ట్ అన్నప్పుడు నేను వెళ్ళి ఇంక దాంట్లో ఏముంది, సింపుల్గా పెద్ద పెద్ద ఫరక్ ఏం రాదు, పెద్ద డిఫరెన్స్ ఏం రాదు. కానీ నేను వెళ్ళే టీంని నేను వెళ్ళడం వల్ల అది బెస్ట్ అవ్వాలా. భలే చెప్పాడు, ఇంప్రెసివ్గా అనిపించాడు నబీల్ మాత్రం. నెక్స్ట్ వచ్చేసరికి విష్ణు వచ్చి ఇక్కడ ఏమైందంటే bigg Boss ఏమన్నాడంటే రిమైనింగ్ వాళ్ళు ఏ ఏ క్లాన్లోకి వెళ్తారో ఏ ఏ టీంలోకి వెళ్తారు అనేది ఆ క్లాన్ ఓనర్స్ ఆ చీఫ్స్తో డిస్కస్ చేసుకోండి, ప్లస్ చీఫ్లు కూడా మీకు ఎవరు కావాలనేది ఫస్ట్ డిస్కస్ చేసుకోండి, మీరు వాళ్ళతో రీజన్స్ చెప్పండి, మీరు ఎందుకు రావాలనుకుంటారో తర్వాత మాట్లాడదాం అనేసి ఒక టైం ఇచ్చాడు. అందరూ ఎవరు దాంట్లోకి వెళ్ళాలనేది డిస్కషన్ జరుగుతూ ఉంది. దాంట్లో కొంచెం ఇంపార్టెంట్ పాయింట్లు వాళ్ళు ఎవరెవరు ఏమేమి మాట్లాడారో కొంచెం చెప్పేస్తాను. ఆ తర్వాత ఎవరు దేంట్లోకి వెళ్తారు, ఎవరిని bigg Boss ఒక టాక్టికల్గా డిసైడ్ చేశాడు, ఎవరు ఏ టీంలోకి రావాలనేది bigg Boss చేతిలో ఉంది, అంతా bigg Boss ఆడిచ్చిన మాయ అని నేను ఏంటి అనేది కూడా చెప్తాను. bigg Boss ఏం చేశారంటే వీళ్ళందరూ డిస్కస్ చేస్తూ ఉన్నారు. విష్ణు వచ్చి నిఖిల్తో మాట్లాడుతుంది. మాట్లాడుతుంటే విష్ణు సరే నువ్వు నీలో ఉన్న పాజిటివ్స్ ఏంటి నువ్వు చెప్పు అనేసి అంటే విష్ణు విష్ణుతేజ ఏమంటుందంటే, విష్ణుప్రియ నీ అబ్జర్వేషన్స్ ఏంటో చెప్పు, అఖిల్ నా మీద నీ అబ్జర్వేషన్ చెప్పు, నేను మళ్ళీ చెప్తాను అనగానే నిఖిల్ భలే చెప్పాడు, చాలా బాగా చెప్పాడు. ఏమని చెప్తున్నంటే ఇది ఎక్సలెంట్ పాయింట్, అంత ఈజీగా ఇలాంటి పాయింట్లు స్పాంటేనియస్గా చెప్పడం. నీలో ఉన్నది ఏంటంటే విష్ణు, నువ్వు ఆపోజిట్ వాళ్ళది రాంగ్ అని నువ్వు చెప్పినప్పుడు ఆపోజిట్ వాళ్ళు అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి అలా కాదు నేను రైట్ నువ్వు రాంగ్ అని ప్రూవ్ చేయడానికి ట్రై చేసి అటు ఇటు తిప్పారనుకో, నువ్వు స్లో అయిపోతావు, నువ్వు సరేలే అన్నట్టుగా నువ్వు సాఫ్ట్ అయిపోతావు, అది నీలో ఉన్న మైనస్ అన్నాడు. కరెక్ట్. అది ఇన్ని రోజుల్లో స్ట్రాంగ్గా ఆవిడ పాయింట్ ఆవిడ ఆర్గ్యూ చేసుకున్నది కానీ నిలబడింది కానీ కోపడింది కానీ లేదు. హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ నైన్ పర్సెంట్ ఆవిడ మాస్క్లో ఉన్నారు, ఆవిడ ఒరిజినాలిటీ ఇంకా బయటికి తెలియదు నా ఫీలింగ్. సో ఆ పాయింట్ చెప్పగానే కానీ నా టీం అనేది స్ట్రాంగ్గా ఉండాలి విష్ణు, నువ్వు నా టీంకి సెట్గా ఉన్నట్టు మొహమని చెప్పాడు. సో ఆవిడ అయిపోయింది. తర్వాత యష్మి వచ్చి నాగమణికంఠతో అంటది, నా టీం హండ్రెడ్ పర్సెంట్ గెలవాలి, గేమ్లో ప్రూవ్ చేసుకోవాలి. నాగమణికంఠ ఏమంటంటే మాట్లాడుకునేటప్పుడు నేను కూడా అలాగే ఉండాలి అనుకుంటా, గేమ్లో ఉండాలి అనుకుంటున్నాను, గేమ్ బాగా ఆడాలి అనుకుంటున్నాను, నన్ను తీసుకునే అవకాశం ఉందా, నువ్వు గట్టిగా చెబితే నేను నీ టీంలో ఉంటాను అన్నట్టుగా అడుగుతున్నాడు. లేదు నాకైతే ఇంకా క్లారిటీ లేదని డైరెక్ట్ చెప్పేసింది. చెప్పిన తర్వాత యష్మి పృథ్వీతో మాట్లాడుతుంది. పృథ్వీతో ఏమన్నా మనం విన్ అవ్వాలి, ఎంత కష్టమైన టఫ్ టీం అని భయపడి మన టీం అంతే భయపడని టీం మనకు కావాలి, సో నువ్వు నాతో ఉంటే బాగుంటుంది అనేసి యష్మి అంటే పృథ్వీ కూడా షూర్ అంటాడు. సో ఇక్కడ డిసైడ్ అయిపోయింది. నెక్స్ట్ నైనిక వచ్చి సీతానే ఏ నేను తీసుకుంటానని చెప్పాను కదా ఆల్రెడీ నువ్వు అడిగావు తీసుకుంటా అని చెప్పా, ఇక్కడ కూడా డిసైడ్ అయిపోయింది. నెక్స్ట్ నాగా నిఖిల్తో కూడా మాట్లాడుతుంటాడు. ఇక్కడ నాగమణికంఠ అంటే కొంచెం డిఫరెంట్ మైండ్ సెట్తో ఆలోచిస్తుంటాడు. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు సింపతి వర్కౌట్ చేయడానికి ట్రై చేసినప్పుడు బాగా కాలద్ది, అది పక్కన పెడితే పాయింట్స్ పెట్టేటప్పుడు మాత్రం కొన్నిసార్లు చాలా డిఫరెంట్గా మాట్లాడుతుంటాడు. ఇక్కడ అందరూ ఆ చీఫ్ని అడిగేదానికి నాగా అడిగే దాంట్లో కొంచెం డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు నిఖిల్ నలుగురు ఉన్నారు, నిఖిల్ స్ట్రాంగ్ స్ట్రాంగ్ పీపుల్ నలుగురు ఉన్నారు. సో ఒక టాస్క్కి ముగ్గురే వెళ్ళాలి, స్ట్రాంగ్ పీపుల్ వెళ్ళాలని అనుకునే అలాంటి టాస్క్ అనుకో, ఆ నలుగురిలో ఒకరిని తీసేసి నన్ను తీసేస్తావా, నేను వీక్ కదా బక్కగా ఉంటాను కదా, ఆ స్ట్రాంగ్ పర్సన్ ఒకరిని తీసి నాకు అర్జుంది, నాకు ఆడాలని ఉంది, ప్లస్ నేను ఈ ఆట నాకు ఇంపార్టెంట్ అనుకున్న టైంలో నాకు ఛాన్స్ ఇవ్వగలవా వేరే స్ట్రాంగ్ పర్సన్ తీసి అనేసి అడుగుతున్నాడు. కొంచెం డెప్త్గా అడుగుతున్నాడు. అనగానే నిఖిల్ ఏమంటాడంటే అది మనం చూపిలే, అది ఎపిసోడ్లో చూపిస్తారు అనుకుంటున్నా మెయిన్ పాయింట్. సో అలా అడగతాడు డిఫరెంట్గా. తర్వాత వరకు యష్మి సోనియాతో ఏమంటుందంటే, నువ్వు ప్రతి కంటెస్టెంట్లో ఒక డ్రాబ్యాక్ తీసుకుని వస్తావు సోనియా, ఆ డ్రాబ్యాక్ ఎతకడం కూడా చాలా ఇంపార్టెంట్, నువ్వు అందరిలో నెగిటివ్ చెప్పగలవు, అలాగ మాట్లాడగలవు, వాళ్ళు కూడా అలా మాట్లాడే వాళ్ళు కూడా మన టీంలో ఉంటే మనకి హెల్ప్ అవుద్ది, సో నువ్వు నువ్వు నా టీంలోకి వస్తే తీసుకుంటాను అన్నట్టుగా అనింది. ఇది గుర్తుపెట్టుకోవాలి, టీంలోకి వస్తే నాకు ఓకే అన్నట్టుగా డైరెక్ట్గా చెప్పేసి సోనియాతో. సోనియా ఇలా ఆలోచించుకుంటుంది, అంతేగాని నేను రావాలా రాను వస్తానని ఏం చెప్పదు, లైవ్లో చూపిస్తారు ఎపిసోడ్లో. తర్వాత రెండు మూడు గంటల తర్వాత bigg Boss ఏం చేస్తారంటే అందరినీ పిలుస్తాడు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, bigg Boss ఆడిస్తున్న మాయ అని చెప్పాను కదా, మొత్తం సినారియో వెళ్ళి ఎవరు ఏ టీంలోకి వెళ్తారు అనేది ఇద్దరిని డిస్కస్ చేసుకోమన్నాడు కదా క్లాన్స్ చీఫ్స్తో కంటెస్టెంట్స్ని. సో వాళ్ళు మాట్లాడదంతా bigg Boss వింటాడు, bigg Boss టీం చూస్తుంది, అందరూ ఎవరు ఏ టీంలోకి వెళ్తారు అనేది అక్కడ షూర్గా ఒకరికొకరు మాట ఇచ్చుకున్న అన్నీ తెలిసిపోద్ది, హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ. ఎవరు ఏ టీంకి వెళ్తారు అని వాళ్ళు ఒప్పుకునింది లేనిది అన్నీ చూసుంటారు కదా. చూసినప్పుడు ఏముంది, ఆయనకు ఒక క్లారిటీ వస్తుంది, ఎవరిని ఎప్పుడు పిలవాలో అనేది ఒక క్లారిటీ వస్తుంది. లాస్ట్లో ఎవరిని పిలుస్తాడు తెలుసా? సోనియాని పిలుస్తాడు. సోనియాని ఎందుకు పిలిచి ఉంటాడు అనేది అది కూడా చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి ఒక్కొక్కరిని ఆయన చేతిలో ఉంది, ఎందుకంటే ఆయన ఎవరు ఎవరు ఏ టీంలోకి వెళ్తారో అనేది క్లియర్గా క్లారిటీ వచ్చిన తర్వాత ఒక్కొక్కరిని దాని తగ్గట్టు పిలుస్తున్నాడు ఆయన ఆయన అనుకున్న దాని విధంగా. ఇప్పుడు ఏం జరిగింది, అక్కడ వెళ్ళి నిలబడ్డ తర్వాత ఈసారి ఏం చెప్పాడు ట్విస్ట్, ముగ్గురు క్లాన్ మెంబర్స్ ఆ చీఫ్లు కుర్చీలో కూర్చొని ఉంటారు. వీళ్ళని ఒక్కొక్కరిని bigg Boss పిలుస్తాడు. పిలిచినప్పుడు ఇక్కడికి వచ్చి నిలబడ్డ తర్వాత ఇతన్ని చూసి ఆ పర్సన్ ఎవరో చూసిన తర్వాత ఆ పర్సన్ మా టీంలో కావాలి అనుకున్న చీఫ్స్ నిలబడాలి. నిలబడి ఎందుకు కావాలని వాళ్ళ రీజన్స్ చెప్పాలి. ఆ తర్వాత ఇతను ఇతని ఇష్టం, ఇక్కడ నిలబడ్డ వాళ్ళు అతను వాళ్ళిద్దరిలో ఎవరు రీజన్స్ బాగా చెప్పారో వాళ్ళకి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ ఏం చెప్పాడంటే bigg Boss ఫస్ట్ ప్రేరణ అని పిలిచాడు. ప్రేరణ అని పిలిస్తే నిఖిల్ వచ్చి అండ్ యష్మి వచ్చి ఇద్దరు నిలబడ్డారు. మా ఇద్దరికి కావాలి అనుకుంటున్నానని ఇద్దరు చెప్పారు. యష్మి ఏమని అడిగిందంటే ఫిజికల్లీ స్ట్రాంగ్ కాబట్టి నువ్వు నాకు కావాలని అడిగింది డైరెక్ట్గా. తర్వాత నిఖిల్ ఏం చెప్పాడంటే ఎక్స్ట్రా ఎలాబొరేట్ చేసి పాయింట్లు చెప్పాడు. స్ట్రాంగ్ ఒకటే కాదు, డెసిషన్ మేకింగ్ కూడా బాగుంటుంది and she knows she knows point out చేయడం, క్వశ్చన్ చేయడం, థింగ్స్ను థింగ్స్ని పాయింట్అవుట్ చేయడం బాగా ఆవిడకి వచ్చు కాబట్టి అది కూడా ఎక్స్ట్రా అడ్వాంటేజ్ కాబట్టి ఆవిడ మా టీంలోకి వస్తే బాగుంటుందని ఎక్స్ట్రా పాయింట్స్ కూడా మంచిగా చెప్పాడు. చెబితే ప్రేరణ ఏముందంటే నాకు నా ఫిజికల్ స్ట్రెంగ్త్ బెటర్ ఆఫర్ చేయగలిగేది మాత్రం యష్మి టీంలో, ఎందుకంటే fight will be nice and we all balanced. So ఇది బాగా చెప్పింది Prerana. Most of the times points మాత్రం భలే చెప్తుంది. ప్లస్ దాంతోపాటుగా ప్రేరణలో నేను చూసిన యాంగిల్ అంటే వెరీ క్యూట్, వెరీ క్యూట్ అంతే. ఆ అమ్మాయి లైవ్ చూసినోడికి అర్థమవుద్ది, ఇలా ఇలా అంటది, ఇలా ఇలా అంటది, డ్యాన్స్ చేస్తుంది, ఏదో అంటది. మనం దంచాలని దంచాలనో ఏదో అంటే పసుపు దంచుతావా సంథింగ్ అన్నాము, క్యూట్ ఎక్స్ప్రెషన్ పెట్టడం, దాంతోపాటుగా దాని ఏదో తొక్కింగ్స్, నువ్వు తొక్కింగ్స్ చేసావంటది, అంటే తొక్కేసావు అన్నాడు కానీ తొక్కింగ్స్ గిక్కింగ్స్ అనేసి దాన్ని స్టోరీలో కూడా పెట్టిన ఇన్స్టాగ్రామ్లో చాలా క్యూట్గా బిహేవ్ చేస్తుంది. దాంతోపాటుగా పాయింట్స్ వచ్చినప్పుడు అదర కొడుతుంది పాయింట్స్, చాలా బాగా మాట్లాడుతుంది, ఇంప్రెసివ్. ఇక్కడ ఏం మాట్లాడిందంటే ఇప్పుడు నేను ఏ టీంలోకి వెళ్తే ప్రేరణ ఏముంటుంది, నాకు ఫిజికల్ స్ట్రెంగ్త్ బెటర్ ఆఫర్ చేయగలిగేది యష్మి టీంలో, ఎందుకంటే నా ఫిజికల్ స్ట్రెంగ్త్ వాళ్ళకి అవసరం అవుతుంది కాబట్టి. ఎందుకంటే ఇక్కడ నిఖిల్ ఉన్నాడు, సో అంత అవసరం రాకపోవచ్చు. దాంతోపాటుగా నేను నిఖిల్ ఇద్దరు స్ట్రాంగ్, సో ఇద్దరు ఒక టీంలో ఉంటే వేరే టీమ్స్ బ్యాలెన్స్డ్గా ఉండవు కాబట్టి ఆ టీంలో నేను వండుకున్న యష్మి టీంలో ఉంటే ఈ టీంతో కూడా కొంచెం ఫైట్ చేయడానికి కొంచెం బ్యాలెన్సింగ్ ఉంటుంది అనేసి బాగా ఆన్సర్ చేసింది. అదే నేను నిఖిల్ టీంలో ఉంటే గ్యారంటీ మనమే గెలిచేస్తాం అనేసి అని, నాది ఓవర్ కాన్ఫిడెన్స్ కా అనుకోవద్దు, కొంచెం మేబీ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కదా అన్నట్టుగా చెప్తాను అన్నట్టుగా ప్రేరణ చెప్పింది. Very good. తర్వాత నెక్స్ట్ ఆవిడ యష్మి దగ్గరికి వెళ్ళింది. పృథ్వీని పిలిచాడు bigg Boss. నయనిక ఒక్కటే లేచింది, ఇంకెవరు లేదు. నా టీంలో I need your opinion, I know. Prithvi కాదయ్యా, ఇదేదో దెబ్బ కొట్టింది ఎవరం. ఊ ఊ ఊ ఊ ఊ ఒక్క సెకండ్ ఆగండి, నేను చెప్తా. నైనిక సారీ ఆదిత్య ఆదిత్య లేచారు. ఆదిత్య లేగానే ఇది ఒకటే నన్ను క్షమించాలా, ఇది ఆదిత్య ఓం గారు లేచారు, వచ్చారు. పిలవగానే ఓన్లీ నైనిక లేచింది, మిగతా వాళ్ళు ఇద్దరు లేలేదు, మాకు వద్దనుకున్నారు. నైనిక లేచి నా టీంలో I need your opinion, I know me opinions కరెక్ట్గా కూడా ఉంటాయి అనేసరికి ఆయనకి ఇంక ఛాన్స్ లేదు, ఆయన మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆయన వెళ్ళి నిలబడ్డాడు. నెక్స్ట్ సీతాని పిలిచాడు bigg Boss. చూస్తున్నారా, ఎవరిని ఎప్పుడు పిలవాలో వాళ్ళే పిలుస్తున్నాడు. ఇప్పుడు పిలిచినప్పుడు ఏమవుద్ది, ఆల్రెడీ డిస్కషన్ చేసి ఉంటారు ఎవరు ఏ టీంలోకి వెళ్ళాలనేది bigg Boss తెలుసు. ఇది ఎందుకు ఉపయోగపడుద్ది అంటే బిగ్ బాస్కి ఫైవ్ మెంబర్స్ ఏ టీంలో వెళ్ళాలి, ఫైవ్ మెంబర్స్ ఏ టీంలోకి వెళ్ళాలి, ఫోర్ మెంబర్స్ ఏ టీంలోకి వెళ్ళాలి అనేది bigg Boss చేతిలో ఉంటుంది. ఎందుకంటే bigg Boss పిలిచే దాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే bigg Boss వరుస క్రమంలో పిలిచే దాన్ని బట్టి వాళ్ళ సెలక్షన్ కూడా ఎవరిని ముందుగా అనుకున్నారని తెలుసు కాబట్టి ఫోర్ మెంబర్స్ ఏ టీంలో రావాలో bigg Boss అనుకున్న వాళ్ళ టీంలో వస్తుంది. దాంతోపాటుగా లాస్ట్ పర్సన్ని ఎటు పంపించాలనేది bigg Boss ఇష్టం, అదనమాట పాయింట్. సీత సీతకు కూడా నైన్కి ఒకటే లేచింది, ఎందుకంటే ఆల్రెడీ మాట ఇచ్చేసింది. సో మాట ఇచ్చేసినా కాబట్టి సీత కావాలి అనేసి చెప్పింది. తర్వాత నువ్వు స్ట్రాంగ్ ఒపీనియన్స్ కూడా మ్యాచ్ అయ్యాయి, I want you అనేసి చెప్పి తీసుకున్నది. తర్వాత నాగమణికంఠ వచ్చి రాగానే నిఖిల్ ఒక్కడే లేచాడు. He is good in mental strength, point out కూడా బాగా చేస్తాడు. దాంతోపాటుగా I want him to prove his physical strength, నేనైతే అవకాశం ఇవ్వగలను. అతను అడిగింది కూడా అదే, ఓకే అని హ్యాపీగా వెళ్ళిపోయాడు. అందరూ క్లాప్స్ కూడా కొట్టారు, very good very good very good అవకాశం ఇచ్చినందుకు. ఆదిత్య అయితే వెల్ డన్ వెల్ డన్ అంటాడు, నువ్వు అవకాశం ఇచ్చావు వెరీ గుడ్ అన్నట్టుగా. ఎందుకంటే ఆదిత్య మధ్యాహ్నం నాగమణికంఠ కూర్చొని హితోపదేశాలు బాగా మంచి మాటలు కూడా చెప్తాడు, నువ్వు అట్లా ఎమోషనల్ అవ్వద్దు అది ఇది అనేసి. కాబట్టి అతను హ్యాపీగా ఫీల్ అయి ఉంటాడు, అవకాశం ఇచ్చాడు అని గుడ్ అనిపించింది. తర్వాత వచ్చేసరికి విష్ణుతేజ, విష్ణుతేజ ఎవర్రా, విష్ణుప్రియ ఎవరు భలే కామెడీ అనమాట. విష్ణుతే విష్ణుప్రియ లాగానే ఊరు లేలా, ఎవరో మాకు వద్దు అనుకుంటున్నారు, ఎందుకంటే ఆవిడ సిల్లీగా ఉన్నారు. సో సీరియస్నెస్ లేదు. సిల్లీ ఆర్గ్యుమెంట్ జరిగేటప్పుడు డ్యాన్స్ లేయడాలు, ఆ తర్వాత ఏదైనా ఒక వేరే వాళ్ళు స్ట్రాంగ్ ఆర్గ్యుమెంట్ చేస్తే ఈవిడ ఆర్గ్యుమెంట్ చేయకుండా నైస్గా సేఫ్ గేమ్ ఆడడం అన్ని చేసినప్పుడు ఎవడు సీరియస్గా తీసుకోరు ఇవన్నీ. కాబట్టి ఈవిడ సిల్లీగా ఉన్నారు కాబట్టి ఎవడు లేలే మాకు వద్దని. విష్ణువులో చిన్న విష్ణుతేజ విష్ణుప్రియ bigg Boss నేను అనుకున్నదే జరిగింది కదా bigg Boss అనేసి అంటుంది. అంటే నేను ఎవడు తీసుకోవడం నేను అనుకున్నానని. నెక్స్ట్ వచ్చేసరికి లాస్ట్కి నైనిక లేచింది, ఎందుకు పాపం బాధపడుతుందని లేచి ఎంటర్టైన్మెంట్ చేస్తుంది, ఆ ఎంటర్టైన్మెంట్ కూడా మా టీంకి కావాలనేసి తీసుకొని పక్కన పెట్టుకున్నది. తర్వాత సరికి యాక్చువల్గా ఫస్ట్ తీసుకున్న వాళ్ళకి ఐదు మంది వస్తారు, సెకండ్ తీసుకున్న వాళ్ళు కూడా ఐదు మంది వస్తారు. నైనిక ప్లాన్ నాకు బాగా అనిపించింది, మేబీ అది ప్లాన్ అయి ఉంటే, ఎందుకంటే హడావిడిగా అందరం తీసేసుకున్నది కాబట్టి ఐదు మంది వస్తారు. లాస్ట్లో వచ్చే వాళ్ళకి నలుగురే వస్తారు కాబట్టి ఫైవ్ మెంబర్స్ని ఎవరు వచ్చినా టపటప తీసుకుంటా ఉండింది. సో వీళ్ళు ఫైవ్ మెంబర్స్ ఫిల్ అయిపోయారు, అయిపోయింది. ఎందుకంటే బ్యాండ్లు ఫైవ్ బ్యాండ్స్ మాత్రం ఇచ్చారు. సో అందరికి ఐదు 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 బ్యాండ్స్ ఇచ్చారనమాట. సో ఫైవ్ బ్యాండ్స్ అయిపోయినాయి, చేతికి వేయాలి. సో ఆ టీం ఫిల్ అయిపోయింది, ఇంకా అయిపోయింది కాబట్టి ఐదు మంది వచ్చారు. నెక్స్ట్ అభయ్ని పిలిస్తే అభయ్ని నిఖిల్ కావాలనుకున్నాడు, యష్మి కావాలనుకున్నది, ఇద్దరు కావాలనుకున్నారు. అభయ్కి నిఖిల్ ఏం చెప్పాడంటే, Abhay knows the value of task, task value తెలుసు, I want you to in my team, ఎందుకంటే నీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా చాలా బాగుంటుంది, దాంతోపాటుగా మనోడు మా టీంకి వస్తే బ్రదర్హుడ్గా నాతో పాటి నా లీడర్షిప్ని అతను కూడా షేర్ చేసుకొని లీడర్గా ఉంటాడు అన్నట్టుగా చెప్పాడు, మంచిగా చెప్పాడు. యష్మి కూడా లేచింది, లేచి ఫిజికల్ స్ట్రెంగ్త్ ఎక్కువ నెసెసిటీ ఉంది నాకు, నువ్వు వస్తే బాగుంటుంది అనేసి అడిగింది. సింపుల్ పాయింట్ చెప్పింది, నిఖిల్ చెప్పిన పాయింట్లు సూపర్ అని. కానీ అభయ్ ఆపోజిట్ టీంకి వెళ్ళాలనుకోండి యష్మి దగ్గరికి, దానికి రీజన్స్ కూడా చాలా బాగా చెప్పాడు. అభయ్ కూడా ఇంప్రెసివ్గా ఉన్నాడు. మోస్ట్ ఆఫ్ the times చెప్పే రీజన్స్ నోరు తెరిస్తే కొంచెం కామన్ సెన్స్ ఉంటుంది, ఏదంటే అది మాట్లాడట్లే. గుడ్. అభయ్ ఏమని చెప్పాడు, నేను ఎవడు ఫస్ట్ తీసుకుంటే నన్ను ఎవడు ఫస్ట్ కావాలనుకుంటే వాడి దగ్గరికి వెళ్ళాలనుకున్నాను నిఖిల్ అనుకున్నాడు. కానీ యష్మి కానీ ఏం జరిగిందంటే యష్మి ఏం చెప్తానంటే I need some strength అని యష్మి అన్నది కదా, సో నా అవసరం ఉంది అనిపిస్తుంది అక్కడ, కాబట్టి ఆ సైడ్కి వెళ్దాం అనుకుంటున్నా అనేసి చెప్పేసి లేచాడు అభయ్. నెక్స్ట్ అభయ్ యష్మి దగ్గరికి వెళ్ళాడు. పృథ్వీ వచ్చాను, ఇంకిద్దరు మాత్రమే ఉన్నారు, పృథ్వీ అండ్ సోనియా, వీళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు. గుర్తుపెట్టుకోవాలా, లాస్ట్కైనా కూడా bigg Boss అనుకుంటే సోనియాని ముందుకు పిలవచ్చు, ఎందుకంటే పృథ్వీ ఆల్రెడీ చెప్పేశాడు ఎవరికి ఆ సైడ్ వెళ్ళాలని, ఏ సైడు మన యష్మి సైడు. దాంతోపాటుగా పృథ్వీకి ఆవిడ ఇచ్చింది షూర్గా నువ్వు నాతో ఉండాలని, దాంతోపాటుగా సోనియాకి కూడా చెప్పింది నువ్వు నాతో ఉండాలని, ఇద్దరికి చెప్పింది. ఇద్దరిని తీసుకోవడానికి విల్లింగ్గా ఉంది, మనకు ఆల్రెడీ లైవ్లో చూపించారు. స్టిల్ bigg Boss ఏం చెప్పాడు చేశాడు, లాస్ట్లో కూడా పృథ్వీనే ముందు పిలిచాడు కానీ సోనియాని పిలవలే. ఎందుకంటే సోనియా ముందు వచ్చినా కూడా యష్మి టీంలోకి ఉండేది సోనియా. ఎందుకు ఎందుకు యష్మి కూడా సోనియాకు మాట ఇచ్చింది, కావాలని కోరుకుంది కూడా, కాబట్టి ఆవిడ స్ట్రెస్ చేసి నాకు కావాలి నాకు కావాలని అడిగి ఉండేది. కానీ ఇక్కడ ఏం చేసింది, పృథ్వీని ఫస్ట్ పిలిచాడు. పృథ్వీ ఆల్రెడీ రెడీగా ఉన్నాడు ఆ సైడ్కి పోవడానికి, ఎందుకు కూడా అతను కూడా మాట ఇచ్చున్నాడు కాబట్టి. ఇక్కడ సోనియా మాట ఇవ్వాల యష్మి సైడ్ వెళ్తానని, పృథ్వీ కానీ ఇచ్చాడు. పృథ్వీ వెళ్ళి రాగానే నిఖిల్ నిఖిల్ లేచాడు, ఆ తర్వాత యష్మి లేచింది. ఇద్దరు రీజన్స్ చెప్పారు, ఇద్దరు స్ట్రాంగ్ ప్లేయరు, నువ్వు ఉంటే బాగుంటుంది అది ఇది అని చెప్పేసిన తర్వాత అతను వచ్చి ఆ సైడ్ వెళ్తాను, ఎందుకంటే ఆవిడ పాపం లక్తో వచ్చింది అని అంటున్నారు, ఈసారి నేను ఉండి దగ్గరుండి టాస్క్లు గెలిపించి ఆవిడని స్ట్రాంగ్ చేయాలనుకుంటున్నాను అనేసి మంచి పాయింట్లు చెప్పి ఆ సైడ్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు మిగిలింది ఓన్లీ సోనియా. దాని మీనింగ్ ఏంటి, సోనియా నిఖిల్ టీంకి వెళ్ళాలని bigg Boss క్లియర్గా ఫిక్స్ అయిపోయాడు. లేకపోతే లాస్ట్ రెండు లాస్ట్ ఇద్దరు ఉన్నప్పుడైనా ముందే పంపించి సోనియాని ఆ సైడ్ పంపించడానికో లేకుంటే ఇంకో ఏదో ట్రై చేస్తున్నాడు కొంచెం అటు ఇటుగా. కానీ లాస్ట్ సోనియాని తీసుకురావడం వల్ల ఇంకే ఆప్షన్ లేకుండా ఖచ్చితంగా నిఖిల్ టీంకే పోవాల్సి వచ్చింది అనేది నా ఉద్దేశం. దాంట్లో ఏం ప్లాన్ చేశాడో, ఎందుకు నాగమణికంఠ నిఖిల్ ఉన్న టీంలో సోనియాని పెడితే ప్లస్ వాళ్ళకి నలుగురే వస్తే దానివల్ల ఏమన్నా లాభం ఉందా, సంథింగ్ ఏదైనా ప్లాన్ చేశాడని తెలియదు. ఏ రీజన్ లేకుండా bigg Boss చేతిలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వరుసగా పిలిచేది అతనే పిలిచి చేస్తే, లేదా ఇప్పుడు మీరు మీరు ఏ టీంకి వెళ్తారో మీరే డిసైడ్ చేసుకోండి అని చెప్పేదానికి అతనే పిలిస్తే, ఎందుకంటే పదిహేను మంది లేరు కాబట్టి, ఈక్వల్ లేదు కాబట్టి అతను పిలిస్తే సంథింగ్ అతని ప్లే చేతిలో ఏదో ఒక ప్లాను ఫ్యూచర్ ఆలోచించే చేస్తాడు, there is no doubt. అది ఎంతవరకు వర్కౌట్ అవుద్దో లేదో తెలియదు, ముందు ఒక రాయి అయితే వేస్తాడు అది వర్కౌట్ చేయడం కోసం. ఆ భాగంగానే వీళ్ళ నలుగురిని ఒక టీంలో పెట్టి లాస్ట్ నలుగురు ఈ నిఖిల్ టీంలో రావాలి, ప్లస్ నిఖిల్ సోనియా కూడా నిఖిల్ టీంకి రావాలని ప్లాన్ చేశాడు. మరి ఎంతవరకు ఏం చేస్తాడో, వీళ్ళిద్దరు కలిసి ఉంటే ఎలా ఆడతారనేదో, లేకుంటే ఇంకేమన్నా డిసైడ్ చేశాడా, వీళ్ళిద్దరి మధ్య ఏమైనా ట్రాక్ వస్తుందని అనుకున్నాడా, సంథింగ్ ఏం ఏమనుకున్నాడో ఏమో కానీ వీళ్ళిద్దరిని కలపడానికి ట్రై చేశాడని నాకు అనిపించింది. సో నేను లాస్ట్గా పంపించేసరికి ఆడ మిగిలినది ఆవిడే కాబట్టి నువ్వు వెళ్ళి నిఖిల్ టీంలో ఉండాల్సింది, ఇంకా వేరే గత్యంతరం లేదంటే ఇక్కడ సోనియా చాలా ఓవర్ చేసింది. చాలా క్యూట్గా అనిపించినా కొన్నిసార్లు ఓవర్ ఎక్కడ అనిపిస్తుంది అంటే తనకు తనే ఆడపుల్లని మూడు నాలుగు సార్లు అనుకుంటే కొంచెం కాలద్ది, జనాలకు చూసి ఏంది ఇది అని. నేను సింపుల్గా చెప్తున్నా, Sonia points argumental skills next level ఈ సీజన్లో, నెక్స్ట్ లెవెల్. కానీ ఆ ఓవర్ యాక్షన్ పొగరు కూడా నెక్స్ట్ లెవెల్. ఆవిడ వచ్చి ఇంకా సరే మనోడు లీడర్షిప్ క్వాలిటీస్ బాగుంటాయి, అది ఫేక్ చేస్తున్నాడా లేదని నేను అక్కడ అక్కడ ఉంటేనే తెలుసుద్ది. నాలాంటి ఆడపులి అక్కడ ఉంటే నాతో పోటీగా ఉంటే కొంచెం బాగుంటుంది, నాలాంటి ఆడపులి మాత్రమే అది అతను ఫేక్ చేస్తున్నా లేదో తెలుసుద్ది. అది ఆడపులి ఆడపులిని రామకోట రాసినట్టు సాయి కోట రాసినట్టు ఆడపులి కోట రాసింది ఆవిడ. సో మాట్లాడుతూనే ఉంది ఆడపులిని. సో అది ఇరిటేటింగ్ అనిపించింది. సో అవసరం లేదు, అంతకుముందు సీజన్స్లో వాడిన దాని పదాలని ఆ ఇదిని తీసుకొని వస్తున్నట్టు ఒక్కోసారి అనిపిస్తుంది. ఆ బిందు మాధవి అన్నది ఒకసారి ఆవిడలాగా మాట్లాడడానికి ఆవిడలాగా మేనేజ్ చేయడానికి కొంచెం ట్రై చేస్తుంది అనిపిస్తుంది. ముందు ముందు అదే విధంగా వేరే రకంగా ఉంటే ఈవిడ కూడా అదే మేనేజ్ అని అనుకోవాలి. సి కొన్ని నెగిటివ్స్ ఎలా పోతాయంటే <coughs> ఇది అయిపోయింది కదా, కొన్ని నెగిటివ్స్ ఎలా పోతాయంటే కంటిన్యూస్గా పాజిటివ్స్ చేస్తూ ఉంటే స్ట్రాంగ్ నెగిటివ్ కూడా పోద్ది. అలా ఏమన్నా సోనియాకి నాగమణికంఠకి ఇక నుంచి పాజిటివ్స్ చేసుకుంటూ వెళ్తే ఉన్న నెగిటివ్స్ పోతాయి. అంతకుమించి ఇంకా నెగిటివ్స్ చేసుకుంటూ వెళ్తే చాలా గట్టి ప్రమాదం ఉంది వాళ్ళిద్దరికి, ఏ టైంలోనైనా ఆడియన్స్ తోసేస్తారు బయటికి. సో నాకు అనిపించింది అది ముగ్గురు క్లాన్స్ మూడు క్లాన్స్ రెడీ అయ్యాయి. ఆ క్లాన్స్ మెంబర్స్ ఎవరైనా చెప్తానండి. మీకు ఎంతమందికి bigg Boss ఇలాంటి పెంట పెట్టినా పెడతాడు అంటే భాష ఉన్నాడు కాబట్టి లావణ్య గారిని కూడా తీసుకొని వచ్చినా తీసుకొని వస్తారని ఎంతమందికి అనిపిస్తుంది? తీసుకొని వస్తే బాగుంటుందా బాగుంటుందా? ఎందుకో ఈరోజు ఆ మైక్ విషయం బయట ఇంటర్వ్యూల విషయం ఇండైరెక్ట్గా మెన్షన్ చేశాడు కాబట్టి ఏమైనా తీసుకొని వస్తాడేమో అన్న ఫీలింగ్ వచ్చింది లావణ్యని. సో క్లాన్స్ ఏంటంటే నిఖిల్ క్లాన్ వచ్చేసరికి నిఖిల్, బేబక్క, సోనియా, మణికంఠ. యష్మి క్లాన్ వచ్చేసరికి ప్రేరణ, అభయ్, పృథ్వీ, భాష, యష్మి. నైనిక క్లాన్ వచ్చేసరికి నైనిక, విష్ణుప్రియ, సీత, నబీల్ అండ్ ఆదిత్య. అదనమాట. ఎవరి క్లాన్ స్ట్రాంగ్గా ఉందని మీకు అనిపిస్తుంది కామెంట్ చేయండి. నాకైతే టాస్కుల పరంగా చూస్తే యష్మి క్లాను స్ట్రాంగ్గా ఉందని అనుకుంటున్నాం. ఎస్ యష్మి యష్మి క్లా యష్మి యొక్క క్లాను స్ట్రాంగ్గా అనిపించింది టాస్కుల పరంగా చూస్తే. వేరే రకంగా బ్రెయిన్ గేమ్ వాటి పరంగా చూస్తే ఖచ్చితంగా నిఖిల్ టీము స్ట్రాంగ్గా ఉంది. ఇక నైనిక టీము నైనిక టీము కూడా స్ట్రాంగ్గానే ఉంది. ఒక ఆదిత్య గారు ఏమైనా ఆడలేకపోతారేమో అని అనుకుంటున్నా, కొంచెం ఏజ్డ్ కాబట్టి కొంచెం ఆయన అంత యాక్టివ్గా అనిపించలే. మిగతా వాళ్ళందరూ కత్తి లాంటి వాళ్ళు దొరికారు. సీత బాగానే ఆడొచ్చు, నబీల్ మీద నమ్మకం ఉంది, ప్లస్ నైనిక అల్లాడిస్తుంది. సో మీకు ఏ ఏ క్లాన్ స్ట్రాంగ్ అనిపించింది, ప్లస్ లావణ్య వస్తే బాగుంటుందా లేదని కూడా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అండ్ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్లు చేయట్లేదు, లైక్ చేయండి దయచేసి. Thank you, bye.